Hello friends, welcome to Sri Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో నిమ్మ సోడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం కావాల్సిన పదార్థాలు సోడా, అలాగే పంచదార, ఐస్ క్యూబ్స్, ఒక నిమ్మకాయ, అలాగే ఒక గ్లాసు, కొద్దిగా సాల్ట్. దీన్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ తీసుకుని అందులో ఒక కాయ నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసిన తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు పంచదార వేసుకోవాలి. పంచదార ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. వేసిన తర్వాత స్పూన్ పెట్టి ఒకసారి కలుపుకోవాలి పంచదార కరిగే వరకుని. ఇప్పుడు సోడా వేసుకోవాలి. ఈ వేసవికాలంలో బాగా పనిచేస్తుందండి ఈ నిమ్మ సోడా, ఎందుకంటే ఎక్కువ దాహం వేస్తుంది కాబట్టి. అలాగే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే నిమ్మ సోడా రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel. Thanks for watching.